నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా జిల్లాల్లో చేపట్టిన ఉపాధి పథకాలు విజయవంతంగా అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ అన్నారు సోమవారం జిల్లా మహిళా సమైక్య నిర్వహించిన ఇంద్ర మహిళ శక్తి సంబరాలు ప్రత్యేక జిల్లా సమైక్య సమావేశానికి జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడారు మహిళా సంఘాలకు రుణాలు బ్యాంకు లింకేజీ స్వయం ఉపాధి పథకాల గ్రౌండింగ్ తదితర అంశాలపై మాట్లాడారు ప్రస్తుతం ఓపెన్ పదవ తరగతి ఇంటర్ అడ్మిషన్లు జరుగుతున్నందున స్వయం సహాయ సంఘాలు మహిళలు పెద్ద ఎత్తున అడ్మిషన్ పొందేలా జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ సిబ్బంది ఏపీఎం డిపిఎంలు కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్టీఆర్డిఓ జ్యోతి జిల్లా సమైక్య ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఏపీఎంలు సంబంధిత అధికారులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం पीआर दिन से इतना लगा रहो हमने डीपीडी अतंरेय ये ट्रांसपोर्ट तो बालों के नटीलाडियों का तो डीपीएम जिला समस्या सेंटरी हाईस्कूल सेंटर एपीएम संतनी मट्टर स्थिची विचेस ఈరోజు ఈ స్పెషల్ మీటింగ్ అనేది మనకి ఈ సంవత్సరం మొత్తం మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ స్పెషల్ మీటింగ్స్ అవి పెట్టుకోవటం జరిగింది ఈరోజు మీరు జిల్లా సమాఖ్య లెవెల్లో పెట్టుకున్నారు రేపు అట్ట సెవెలు దాని తర్వాత మియో టూర్ సెలెవలు మీరు పెట్టుకోవాలి అలానే మనకి ఈ వచ్చే ట్వెల్త్ నుంచి పదహారు తారీఖు మంది నుంచి పదహారు తారీఖులో మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు వడ్డీ లేని ఉన్నాడు ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ చెక్కులు పంపిణీ అలానే ఇక్కడ మాదిరివచ్చు అన్ని కూడా మీకు రావాల్సిన లోన్ అమౌంట్స్ అవ్వచ్చు ఆర్ గ్రాండ్స్ అమౌంట్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు మండల లెవెల్ నుంచి మండల మొబిలైజ్ చేసుకునేది అలానే కూడా మీరు ఏడాల్సిందో సక్సెస్ఫుల్గా జరగాలి మీరు రెగ్యులర్గా మంత్లీ ఎట్లా పెట్టుకుంటారు కానీ ఈ స్పెషల్ మీటింగ్లో మీ టార్గెట్ అనేది ఈ వచ్చే సంవత్సరంలో గత సంవత్సరం కంటే ఇంకా మంచిగా ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేది మీరు డిస్కస్ చేసుకోవాలి ఇప్పుడు గత సంవత్సరంలో ఏదైతే యాక్టివిటీస్ టేకప్ చేశారో వాటిల్లో ఏవి సక్సెస్ఫుల్గా మీకు పనికొచ్చాయి ఏవి మీకు అంత సక్సెస్ కాలేదు అవి మంచిగా ఇంకా చేసుకోవాలి అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకొని డిస్కస్ చేసి ఇంకొకరు ఆ ప్యాకేజింగ్ కానీ బ్రాండింగ్ కానీ దానివల్ల మనకి మంచి లాభాలు ఉంటాయో మీరు డిస్కస్ చేసుకొని వచ్చే సంవత్సరంలో మీరు ఏవైతే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటున్నారో వాటి ఇప్పుడే మీరు ఒక ప్రణాళిక రెడీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సేమ్ థింగ్ మీరు మండల్ లెవెల్ లో కూడా మీకు ఈసారి ఎంత స్త్రీ విధి లోన్ అవ్వచ్చు బ్యాంక్ లింకేజ్ అవ్వచ్చు ఎంత లోన్ వస్తుంది మీరు సొంత ఖర్చులు అనేది ఎప్పుడు ఉంటాయి అది కాకుండా ఒక ఎంటర్ప్రైజ్ లాగా పెట్టుకోవడానికి ఉన్న ఇంకా మంచిగా చేసుకోవడానికి ఎట్లా వాడుకోవచ్చు అనేది ఈ మీటింగ్స్ డిస్కస్ చేసుకోవాల్సింది అనేది మీకు తెలుగు అంశాలు ఇంద్రా మహిళా శక్తి కింద ఏవైతే ఎంటర్ప్రైజెస్ మీరు ఇంతకు ముందు టేకప్ చేశారో ఆ ఎంటర్ప్రైజెస్ అన్ని సక్సెస్ఫుల్ గా నడిపే బాధ్యత మన మీద ప్లస్ జిల్లా సమఖ్య మండల సమాఖ్య ఓబీ మెంబర్స్ ఎవరో ఒక మెంబర్ మీ తరఫు నుంచి లోన్ తీసుకుని ఒక ఎంటర్ప్రైజ్ పెట్టుకున్నారు అంటే ఆ ఎంటర్ప్రైజ్ మన అందరి బాధ్యత అది సక్సెస్ఫుల్ గా నడిపించే బాధ్యత అందరికీ ఉంది అనేది మీరు భావించి వాళ్ళకి సలహాలు సూచనలు ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి అందిస్తూ సపోర్ట్ చేసుకుంటూ మీరు పెట్టుకున్న అన్ని ఎంటర్ప్రైజెస్ ఇంద్రా మహిళా శక్తి కింద అన్ని కూడా సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడానికి అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాము అలానే ఈసారి కొత్త ఎంటర్ప్రైజెస్ మీకు ఐడియా ఏంటే ఇందాక మిల్లెట్ మిల్లు అలానే ఆయిల్ మిల్ లాంటివి పెడతామన్నారు డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాము ఇంకా అట్లాంటివి ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ మా తో డిస్కస్ చేసి మీరు ముందుకు వస్తే ఎక్కడైనా బ్యాంకర్స్తో మాట్లాడేది కానీ మీ డిపిఆర్ ప్రపోజల్స్ చేయడానికి కానీ ఫర్దర్ మార్కెటింగ్ బ్రాండింగ్లో మీకు ఏమైనా సాయం కావాలంటే వేరే తో టైప్ చేపించి ఇంకా మంచి అది సక్సెస్ఫుల్ గా నడిచేందుకు మీకు ప్లాన్స్ అనేవి కూడా మేము అసిస్ట్ చేస్తాను సో మీరు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఏమైనా ఐడియాస్ ఉంటే మన ఏపీఎన్స్ కి మళ్ళీ డిపిఎం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను రెండోది ఈసారి మనకి ఉల్లాస్ అండ్ టాస్ లో చాలా మంది మన జిల్లాలో ఇప్పటికీ కూడా ఒక ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇలిటరేట్ కింద మనకి రికార్డులో ఉన్నారు ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు బాగా వాడుతున్నారు అందరూ గా చదువు నేర్చుకోకపోయినా కానీ అందరూ కూడా బాగానే వాడుతున్నారు కానీ ఈ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే టెన్త్ పాస్ అయ్యి ట్వెల్త్ పాస్ అయ్యి సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటే ఫ్యూచర్లో మీరు బిజినెస్ పెట్టాలన్నా లోన్స్ తీసుకోవాలన్నా ఇట్లాంటి వాటికి ఉపయోగపడతారు కాబట్టి ఇప్పుడు ఇందాకే మేము ప్రాస్పెక్టర్స్ కూడా రిలీజ్ చేసామంటే అడ్మిషన్స్ తీసుకోవడం స్టార్ట్ అయింది సో అందరు కూడా ఐడెంటిఫై చేసుకొని ఏపీఎంస్ కూడా మీరు సరే ఈ మీటింగ్స్లో చెప్పుకోండి ఎవరైతే ఇంకా ఓపెన్ స్కూల్ నుంచి ఎగ్జామ్స్ పాస్ అయ్యి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు వాళ్ళందరి నుంచి అప్లికేషన్స్ మీరు పెట్టి అండి అండ్ డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మనకి మాక్సిమం మెంబర్స్ ఎవ్వరు కూడా మన గ్రూప్లో వాళ్ళు టెన్త్ పాస్ కాకుండా ఉండకుండా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోను అందరినీ కూడా టెన్త్ పాస్ అయ్యేలాగా అలానే ట్వెల్త్ పాస్ అయ్యేలాగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను